Mowgli అనే సినిమా కథ తెచ్చినప్పుడు ఆ, Sandeep Raju national award winner కదా, మీరు దానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారా లేదంటే కథకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారా?
హ్మ్. అవును సార్.
అంటే ఏ కథ అయినా నేషనల్ అవార్డు విన్నర్ ఒక వచ్చే ఒక కథ చెప్తున్నానంటే ఖచ్చితంగా మనం అట్రాక్ట్ అవుతాం కదా, మీరు ఆ యాంగిల్లో ఆలోచించారా లేదా కథ చెప్పిన తర్వాత మనం డిసైడ్ అవుదాం అనుకున్నారా?
కథకే సార్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును సార్. లేదు సార్. అంటే నంబర్ వన్ నాకు ముందు కూడా వేరే వాళ్ళు కూడా ఇచ్చారు. నేను పేర్లు మెన్షన్ చేయదలుచుకోలేదు, ఇంకెవరెవరు నరేషన్లు ఇచ్చారు. బట్ నాకైతే కథే సార్ అల్టిమేట్లీ. ఏమి చుట్టూ ఏమున్నా కూడా కథనే దాన్ని ఒక సినిమా నిలిప నిల్చోబెట్టగలుగుతుంది. ఒక యాక్టర్నైనా ఒక డైరెక్టర్నైనా ఎవరినైనా కథ బాగుంటేనే నిల నిలబడ నిలబడగలుగుతాం. సో అలాంటప్పుడు ఆ, మిగతా ఫ్యాక్టర్స్ ఎస్ మంచిదే, సంతోషం.
ఉమ్.
ఆయనకి ముందే వ్యాలిడేషన్ వచ్చేయడం వల్ల ఇప్పుడు ఆడియన్స్ అనేవాళ్ళు తనని ఇంకొక మంచి లిసనింగ్తో వింటారు. అంటే ఇప్పుడు సందీప్ రాజ్ సినిమా చేస్తుంటే ఓకే బాగుంటుంది అని ఒక చిన్న పర్స్పెక్టివ్ ఉంటుంది. కానీ కథల విషయంలో లేకపోతే ఎవరిని పట్టించుకోరు. అలాంటప్పుడు నేను కథకే ప్రయారిటీ ఇస్తాను. అండ్ సందీప్ కూడా దాన్ని కథకే ప్రయారిటీ ఇచ్చి అద్భుతంగా రాసుకొని తీసుకొచ్చాడు నా దగ్గరికి. అలాంటప్పుడు ఇంకేవి ఆలోచించక్కర్లేదు అనిపించింది నాకు.